ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Prashanth Kurapati ఆయన ఒక ప్రశ్న ఒక ప్రశ్నావళి పంపించారు. ఒక వీడియోలో ఆయన చెప్పడం ఏంటంటే, మహర్షి దయానంద సరస్వతి గారు ఇలా చెప్పారు అని చెప్తూ, భార్యాభర్తలు కనుక ఏడెనిమిది సంవత్సరాలు విడిగా ఉంటే వాళ్ళ మధ్య సంబంధం తెగిపోతుంది అని సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి చెప్పారని చెప్తున్నారు. సో ఈ ప్రశ్నకి సమాధానం చెప్పుకుందాం మొట్టమొదట, ఆ తర్వాత ఇంకా ఆయన ప్రశ్నలు ఉన్నాయి. సో ఈ ప్రశ్నని మనం సమాధానం చెప్పుకునే ముందర పద్నాలుగో రోజున హోమం ఎలా జరిగింది అన్న విశేషాలు తెలుసుకుందాము. దానిలో మొట్టమొదటిగా మనకి నర్సి మన శ్రీనివాస్ రెడ్డి గారు అంటే విక్రమాదిత్య చక్కగా రుద్రుడి మీద హోమం చేసి, ఆ తర్వాత బిషక్ అంటే రుద్రుడిని బిషక్ అని కూడా అంటుంటారు, అంటే ఏంటి వైద్యుడు. సో వైద్యుల్ని పిలిచి సన్మానించాడు. ఒకసారి ఆ వీడియో చూద్దాం, ఆయన చేసిన యజ్ఞము, ఆ తర్వాత వైద్యులను సన్మానించటం. ఆయన ఆ వైద్యుల పేర్లు కూడా అక్కడ ఆ వీడియోలో రాశారు, ఎవరిని సన్మానించారు అని. మీరు చూసి అది చదివి కాస్త శ్రీనివాస్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేయండి. చూద్దాం ఇప్పుడు.
నమమ. రుద్రాయుధం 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 నమమ.
పార్థివాసః మే సుమనస్య మానో దేవదేవా వశవో దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచకం రోచమానస్యోభమానస్యోభः కళ్యాణः శ్రీచంద్ర సూర్యనారాయణ స్వామి దేవతానుగ్రహతా ఫలసిద్ధిరస్తు.
పాదతీర్థం.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సూర్యనారాయణ కృపా సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, శ్రీయార్పణమస్తు. అంటే మనం మామూలుగా యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటామండి. ఇవాళ డాక్టర్లకు సంబంధించి, అంటే రుద్రుడికి సంబంధించి, డాక్టర్లు బాగుంటే గ్రామం బాగుంటుంది, ప్రజలు బాగుంటారనే ఉద్దేశంతో ఇవాళ యాగం అంతా కూడా డాక్టర్స్కి సంబంధించి. చాలా సంతోషం సార్, ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు. Thank you. మూడు సార్లు ప్రదక్షిణ. తప్పుకోమని. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్ దేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధి ద్వారా మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు. ఇవాళకి పదిహేను రోజు, ఇంకా పద్నాలుగు రోజు అండి, ఇంకా మూడు రోజులు, పదిహేడు రోజులతో కంప్లీట్ అవుతుంది.
ఓం డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు ప్రశాంత్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఒక ప్రశ్న ఉందండి నాకు. డాక్టర్ మన మహర్షి దయానంద్ సరస్వతి గారు వారి సత్యార్థ ప్రకాశంలో ఆ, మనకు ఒక మాట చెప్పారు కదండి. ఏంటంటే భార్యాభర్తల మధ్య ఏదైనా కారణం చేత ఒక ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు వారిద్దరి మధ్య గనక గ్యాప్ వస్తే, వాళ్ళిద్దరు దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడితే వారిద్దరి మధ్య ఉన్నటువంటి భార్యాభర్తల అనుబంధము ఆ, విడిపోతుంది, భార్యాభర్తల సంబంధం తెగిపోతుందని వారు చెప్పడం జరిగింది.
ప్రశాంత్ కూరపాటి గారి స్టేట్మెంట్కి వద్దాము. ఆయన ఇట్లా మహర్షి దయానంద సరస్వతి ఇట్లా అన్నారు, భార్యాభర్తలు ఏడెనిమిది సంవత్సరాలు కనుక విడిగా ఉంటే వాళ్ళ మధ్య సంబంధం తెగిపోతుంది అని. అలా అనలేదండి, అలా వారు అనలేదు. నియోగం అనే చాప్టర్లో నియోగము, నియోగానికి ఎవరు పనికొస్తారు, ఎవరు అర్హులు అని చెప్పడానికి చెప్పేటప్పుడు ఆయన కొన్ని విశేషాలు చెప్పినప్పుడు మీరు అపార్థం చేసుకున్నారు. అలా ఏడెనిమిది సంవత్సరాలు సెపరేట్గా ఉంటే విడిపోతారు, వాళ్ళది అయిపోయింది బంధం అని ఆయన ఎక్కడా రాయలేదండి. అది ఏదన్నా అవసరం పడి ఎవరన్నా కనుక భార్యాభర్తలు పిల్లల్ని కనలేకుండా ఉంటే ఆ సమయంలో ఏంటి అన్నది మాత్రమే ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాని భార్యాభర్తలు విడిపోతారని ఎక్కడా రాయలేదు. కానీ ఒక్క విషయంలో మటుకు ఆయన ఒకటి చక్కగా చెప్పారు. ఒకవేళ స్త్రీ కనుక అధికంగా మాట్లాడి దుర్భాషలు ఆడే స్త్రీ అయితే వెంటనే వదిలేసి వేరే స్త్రీతో నియోగం ద్వారా పిల్లల్ని కనవచ్చు అని చెప్పాడు ఆయన. సో అది మటుకు చెప్పాడు. కానీ ఇట్లా భార్యాభర్తలు దూరంగా ఉంటే విడిపోయినట్టు, ఇంకా వాళ్ళ మధ్య సంబంధం తెగిపోయినట్టు ఆయన ఎక్కడా చెప్పలేదు. అలాంటివి మీరు బహుశా అపార్థం చేసుకున్నారు ప్రశాంత్ కురపాటి గారు, ఆయన ఆ విధంగా అనలేదు. సరే, నెక్స్ట్ మీ ప్రశ్నకి వెళ్దాం ఇంకా.
అదేవిధంగా వారు మనువు గారు చెప్పిన విషయాన్ని కూడా అందులో వాళ్ళు వారు ప్రస్తావిస్తూ ఎనిమిది సంవత్సరాలు కాలం పాటు భార్య భర్త కోసం ఎదురు చూడవచ్చు, ఒకవేళ భర్త నాలెడ్జ్ పర్పస్ కోసం వెళ్ళినట్టయితే. అదే ఒక మూడు సంవత్సరాల వరకు ఎదురు చూడవచ్చు ఒకవేళ భర్త గనక సంపాదన కోసం వెళ్ళినట్లయితే అని కొన్ని రెఫరెన్సెస్ ఇచ్చి ఇచ్చారు. సో ఓవరాల్గా ఏంటంటే మ్యాక్సిమం ఒక ఎనిమిది సంవత్సరాల వరకు అయితే ఎదురు చూడవచ్చు భార్య భర్త కోసం. ఆ తర్వాత వారిద్దరి మధ్య ఉన్నటువంటి భార్యాభర్తల సంబంధము విడిపోతుందని మహర్షి దయానంద సరస్వతి గారు వారి సత్యార్థ ప్రకాశంలో చెప్పారు.
సో సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పారట, వాళ్ళు ఏదో కారణరీత్యా దూరంగా ఉన్నప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాలు దూరంగా ఉంటే వాళ్ళ మధ్య సంబంధం తెగిపోతుంది అని అన్నారట. నేనైతే చదవలేదు నాయన, ప్రశాంత్ కురపాటి గారు ఆయన ఆ మాట అలా అనలేదు. అదే మను మనువు యొక్క శ్లోకాన్ని ఉటంకిస్తూ చెప్పారు చెప్పారు కానీ అలా అనలేదు. ఒకసారి నేను ఆ శ్లోకాన్ని వినిపిస్తాను ఆయన ఏమన్నారు. ఇక్కడ సత్యార్థ ప్రకాశం ఇది, ఓకేనా? సో దీనిలో చతుర్థ సమ్మా సముల్లాసంలో చెప్పారు ఆయన, వివాహ వివాహి వివాహిత పతి ధర్మకార్యార్థము పరదేశం వెళ్ళినప్పుడు ఎనిమిదేండ్లు, విద్యాకీర్తుల కొరకు వెళ్ళినప్పుడు ఆరేండ్లు, ధనాదుల కొరకు వెళ్ళినప్పుడు మూడేండ్లు స్త్రీ ప్రతీక్షించి అప్పటికీ రాకున్న నియోగంతో సంతానోత్పత్తి చేసుకునవలయను. వివాహ వివాహిత పతి వచ్చినప్పుడు నియుక్త పతిని విడువవలయను అని స్పష్టంగా రాశాడు అక్కడ ఆయన. సో ఇక్కడ ఏంటంటే, ఒకవేళ భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత భర్త ఏదో కారణం చేత బయటికి వెళ్ళినప్పుడు, అంటే సంపాదన కోసమో లేకపోతే చదువు కోసమో కీర్తి కోసమో వెళ్ళినప్పుడు, ఇలా ఇన్ని సంవత్సరాలు ఎనిమిది ఆరు ఇట్లా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. చెప్పుకుంటూ వచ్చి ఒకవేళ అప్పటికి రాకపోతే తనకి పిల్లలు కావాలి కాబట్టి నియోగం ద్వారా, నియోగం కూడా పెద్దల సమక్షంలో జరుగుతుంది. పెద్దలందరూ అంగీకరించి ఓకే ఈమె పతి ఇన్ని సంవత్సరాలు అయినా రాలేదు కాబట్టి ఈమెకి పిల్లలు కావాలి అని చెప్పినప్పుడు పెద్దల సమక్షంలో ఆ నియోగం జరుగుతుంది. ఆ నియోగము కుక్కలకి పందులకి జరిగినట్టుగా సెక్స్ కార్యక్రమం కాదది. It is a Methodology for getting children, పిల్లల్ని కనే పద్ధతి. అంతవరకే ఆ పతి ఉంటాడు, ఆ నియోగపతి అప్పటిదాకా ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవాలి, అతనికి అర్హత ఉండదు ఇంకా అక్కడ ఉండడానికి. సో దానికి కూడా కండిషన్స్ ఉన్నాయి, ఎవరు పతిగా నియోగపతిగా పనికొస్తారు అని చెప్పడానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా అందులో స్పష్టంగా ఇచ్చారు. కాబట్టి విడిపోతుంది బంధం అని ఎక్కడా చెప్పలేదు ఆయన. నేను ఇప్పుడు చదివి వినిపించాను కదా. సో ప్రశాంత్ కూరపాటి గారు, మనము చదివేటప్పుడు మన ఊహ కొంత ఉంటుంది, దాన్ని జోడించుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. సో మీరు ఈ మాట చెప్పే ముందు ఒక్కసారి సత్యార్థ ప్రకాశం చూసి అదే మాట అన్నాడా లేదా అని ఒకసారి సెంటెన్స్ క్లారిటీగా చదివి ఉంటే బహుశా ఇలా అడిగి ఉండేవాడు కాదు. సరే, ఇంకా నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం నన్ను.
బాగుంది సార్. అయితే ఇది వేదం పరంగా కరెక్టా కాదా అనేది నా ప్రశ్న. ఎందుకంటే రామాయణం తీసుకుంటే రామాయణంలో రాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు సీతాదేవితో కలిసి. రాముల వారు సీతాదేవితో పాటు లక్ష్మణుడు కూడా వారితో పాటు వనవాసానికి పద్నాలుగు సంవత్సరాలు ఉండడం జరిగింది. ఆ ఆ సమయానికే లక్ష్మణుడికి ఊర్మిళాదేవితో వివాహం జరిగింది. అంటే లక్ష్మణుడు ఊర్మిళాదేవితో పద్నాలుగు సంవత్సరాలు దూరం ఉన్నట్టే కదా. అంటే ఈ ప్రకారంగా చూసుకుంటే లక్ష్మణుడికి అతని భార్య ఊర్మిళాదేవికి మధ్య ఉన్న భార్యాభర్తల బంధం అనేది విడిపోయినట్టేనా అనేది నా ప్రశ్న. సో ఓ, ఇది వేదం ప్రకారం కరెక్టేనా? ఒకవేళ మహర్షి గారు చెప్పింది వేదం ప్రకారంగా కరెక్ట్ అయితే లక్ష్మణుడికి అతని భార్య అయిన ఊర్మిళాదేవికి ఉన్న బంధం తెగిపోయినట్టేనా అనేది నా ప్రశ్న. ఒకవేళ కాదు అన్నట్టయితే మరి మహర్షి గారు తప్పు చెప్పినట్టు అవుతుంది కదా. సో అప్పుడు మహర్షి గారి మిగతా చెప్పిన మిగతా విషయాల మీద కూడా మనం అనుమానపడాల్సిన అవసరం వస్తుంది కదా. సో అనేది నా ప్రశ్న. దీనిపై మీరు స్పందించి వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు. ఓం.
సో ప్రశాంత్ కూరపాటి గారు ఈ విషయంలో మహర్షి దయానంద సరస్వతి ఇలా చెప్పారు, ఇలా రాశారు ఆయన, ఎనిమిది సంవత్సరాలు విడిగా ఉంటే కనుక భార్యాభర్తల మధ్య సంబంధం తెగిపోతుందని. తెగిపోదు అని నేను చెప్పాను, ఇప్పుడు చూపించాను, చదివాను కూడా. సో తెగిపోవడం కాకుండా పైగా పతి తిరిగి వస్తే నియోగపతిని వదిలిపెట్టాలని చెప్పి స్పష్టంగా అందులో ఉంది. సో దెర్ఫోర్ it's understood, ఆ బంధం పోలేదు అని అర్థం అనమాట. సో ఇప్పుడు మనం ఈ విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు భారతదేశంలో ఏడు సంవత్సరాలు కనుక పతి డిఫరెంట్ దూరంగా ఉంటే అది ప్రూవ్ చేస్తే కోర్టు విడాకులు ఇచ్చేస్తుంది. సో విడాకులు ఇచ్చేసిన తర్వాత ఇంకా సంబంధం లేనట్టే లెక్క. అది ఈనాటి కాన్స్టిట్యూషన్. ఆ రోజు వేరుగా ఉంది, ఆ రోజు వైదిక పరంగా మాట్లాడుకున్నారు. సో మహర్షి దయానంద సరస్వతి అలా చెప్పలేదు. మొట్టమొదట ఆయన చెప్పింది ఏమిటి, మళ్ళొక్కసారి చదువుతాను, ఎందుకంటే ఇది సెంటెన్సెస్ మనం ఊహించుకోకూడదు. నేను ఇక్కడ చెప్పాడు, వివాహ వివాహిత పతి ధర్మకార్యార్థము, ధర్మం చేయడం కోసం పరదేశము వెళ్ళినప్పుడు ఎనిమిదేండ్లు, విద్యా కీర్తుల కొరకు వెళ్ళినప్పుడు ఆరేండ్లు, ధనాదుల కొరకు వెళ్ళినప్పుడు మూడేండ్లు స్త్రీ ప్ర ప్రతీక్షించి అంటే వెయిట్ చేసి అప్పటికీ రానున్న రాకున్నా నియోగంతో సంతానోత్పత్తి చేసుకునవలేను. ఇక్కడ పెళ్లి చేసుకోమని చెప్పలేదు, సంతానోత్పత్తి చేసుకోవచ్చు నియోగంతో. నియోగానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇదివరకు నేను ఎన్నో వీడియోలో నేను చేసి వినిపించాను నేను మీకు. వివాహిత పతి వచ్చినప్పుడు నియుక్త పతిని వదలవలయను. అప్పుడు ఒకవేళ పాత పతితో అసలు సంబంధమే పోయి ఉంటే ఇక్కడ వదిలే వదిలే పని వదలమని చెప్పరు కదా. ఇది మనుధర్మశాస్త్రం నుంచి తీసి మహర్షి దయానంద సరస్వతి చెప్పింది. కాబట్టి వదిలే ప్రశ్న వాళ్ళిద్దరి మధ్యలో సంబంధం పోతుంది తప్పండి, చాలా తప్పది. సో ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నియోగము అనేది ఒక ప్రాసెస్. ఆ రోజున అది చాలా గౌరవప్రదంగా జరిగేది. అది వేశ్యావృత్తి కాదు. ఈ రోజులో జరుగుతున్నది వేశ్యావృత్తి. ఏదైతే ఒకటిని వదిలేసి ఇంకోటి పెళ్లి చేసుకుని ఇంకోటి వదిలేసి ఇంకో ఇట్లా చేసుకోవడం అది వేశ్యావృత్తి కింద అవుతుంది అనమాట అని మనం అర్థం చేసుకోవాలి వేదం ప్రకారం. సో వేదంలో ఎక్కడ విడిపోతుంది భార్యాభర్తల సంబంధం అని చెప్పలేదండి. ఇది బాగా అర్థం చేసుకోవాలి మీరు. సో ప్రశాంత్ కూరపాటి గారు, మీరు తప్పుగా చదివారు, తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి సత్యార్థ ప్రకాశం నాలుగవ సముల్లాసానికి వెళ్ళి ఆ నియోగ విషయము అని చెప్పిన దాన్ని మొత్తం చదవండి. మీకు ఎక్కడన్నా అది మళ్ళీ కనిపిస్తే మళ్ళీ నాకు చెప్పండి, నేను చదువుతా. ఎందుకంటే నేను తప్పు చదివానేమో అని అనిపిస్తే మీకు నాకు చెప్పండి, మళ్ళీ నేను చదువుతా. కాబట్టి అలా లేదు. కాబట్టి మనము ఇక్కడ ఊర్మిళ విషయం తీసుకొచ్చారు, రామాయణ విషయం తీసుకొచ్చారు. రామాయణంలో రాముడు, దశరథ మహారాజు వీళ్ళంతా వేదం ప్రకారం వాళ్ళు పాటించారు అని మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ విషయానికి వచ్చినప్పుడు ఊర్మిళ విషయం తీసుకొని ఈయన వచ్చాడు. ఏమొచ్చాడు ఆయన? ఆయన ఏమన్నాడంటే, లక్ష్మణుడు ఊర్మిళ పద్నాలుగు సంవత్సరాలు దూరంగా ఉన్నారు అంటే వాళ్ళ మధ్య బంధం తెగిపోయినట్టే కదా అని ఆయన చెప్పుకొచ్చాడు. సో రామాయణంలో ఎప్పుడు కూడా రాముడు లక్ష్మణుడు ధర్మం తప్పకుండా వెళ్ళారు. సో వేదం ప్రకారము వాళ్ళిద్దరి మధ్యలో బంధం పోలేదు, లక్ష్మణుడికి అండ్ ఊర్మిళకి మధ్యలో బంధం పోలేదు. ఇప్పుడు ఊర్మిళ అనుకొని ఉంటే నాకు పిల్లలు కావాలి అనుకుంటే ఆమెకి నియోగం చేసుకునే హక్కు ఉందని వేదం చెప్తుంది, అంతేకాని విడిపోవాలని లేదు. ఇంకోటి, మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ చూడమని కాదు ఇక్కడ, మినిమం ఎయిట్ ఇయర్స్ చూడమని. అంటే ఏంటంటే ఎయిట్ ఇయర్స్ దాకా చూసి అప్పుడు రాకపోతే అప్పుడు మీరు నియోగం చేసుకోవాలి. తొమ్మిది సంవత్సరాలు వెయిట్ చేయొచ్చు, పది సంవత్సరాలు వెయిట్ చేయొచ్చు, పదకొండు వెయిట్ చేయొచ్చు. ఇలా ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు వెయిట్ చేసి నియోగం చేసుకోవచ్చు. మినిమం ఎయిట్ ఇయర్స్ వెయిట్ చేయాలని చెప్తుంది. సో మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ కాదు. కాబట్టి లక్ష్మణుడికి ఊర్మిళకి మధ్యలో బంధం అలానే ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్యలో విడిపోవడం అంటూ జరగదు, వేదం ప్రకారం జరగదు. ఆమెకి ఊర్మిళ కావాలి అనుకుని ఉంటే ఆమె నియోగ పద్ధతిలో పిల్లల్ని కని ఉండవచ్చు అన్నది మాత్రమే రూల్ అది.
ఆమె కావాలనుకుంటే, వద్దనుకుంటే అవసరమే లేదు. ఇది కావాలి, పిల్లలు కావాలనుకునే వాళ్ళ విషయంలో నియోగ పద్ధతిలో మహర్షి దయానంద సరస్వతి మనుధర్మశాస్త్రము వేదము ఒక్కటే చెప్పింది. మహర్షి దయానంద సరస్వతి తప్పు చెప్పలేదు. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వేదంలో కూడా స్పష్టంగా చెప్పాడు, వేద మంత్రాలు ఉన్నాయి దానికి. సో అవి చెప్పిన తర్వాత సులువుగా ఉండటం కోసం మనుధర్మశాస్త్రం తీసి మహర్షి గారు చెప్పారు. సో దయచేసి ఆయన ఆయన వేద మంత్రాలతో కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి, అది వేరే పుస్తకంలో. సో ఈ పుస్తకంలో ఇలా ఉందన్నమాట. సో ఇది బాగానే ఉందండి. మరి ఆయన వేదం ప్రకారం చెప్పారు కాబట్టి విడిపోక్కర్లేదు. సో రాము లక్ష్మణుడు అండ్ ఊర్మిళ ఇద్దరు భార్యాభర్తలే, ఎక్కడ మనకి ఇది లేదు. నియోగం విషయం వచ్చినప్పుడు ఏ స్త్రీకైతే పిల్లలు కావాలనుకున్నారో సొసైటీ ఏం చేశారంటే, అమ్మా నీ భర్త ఎనిమిదేళ్ళు అయింది మరి బయటికి వెళ్ళి ఇప్పటికీ రాలేదు అని చెప్తే, అప్పుడు ఆమెకి పిల్లలు కలగడం కోసము ఆ భర్త యొక్క వంశంలో ఉన్న, అంటే అతని గోత్రంతో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నియోగం జరిపిస్తారు. అది కూడా ఎట్లా కండిషన్స్ చూడండి. ఆ స్త్రీ పతి లేడు, అలానే ఆ ఇంకో అతను ఎవరైతే నియోగానికి పనికొస్తాడో అతను ఈమె భర్త గోత్రంలో ఉండాలి, నంబర్ వన్. నంబర్ టూ, అతనికి భార్య ఉండకూడదు, అతని భార్య చనిపోయన్నా ఉండాలి, అతను అవివాహితుడు కాకుండా ఉండకూడదు. వివాహితుడు అయ్యుండి భార్య చనిపోయి ఉండి, లేకపోతే తన భార్యకు కూడా పిల్లలు కలగకపోవడం మూలంగా తనకి పిల్లలు కావాల్సి వచ్చినప్పుడు ఈమె ద్వారా తనకి పిల్లల్ని కనే ఇది ఉందన్నమాట. అందుకని ఈమె ఈ నియోగ స్త్రీ ఎవరైతే పతి దూరంగా వెళ్ళాడో ఎనిమిది సంవత్సరాలు, ఆమె నియోగపతితో ఇద్దరు పిల్లల్ని తన కోసం కనొచ్చు, ఇద్దరు పిల్లలు అతని కోసం కనొచ్చు. ఇది సో ఇది దీని మళ్ళీ రూల్ ఏంటంటే పది మంది పిల్లల కంటే టోటల్లీ అంటే ఎంతమంది నియోగపతులతో ఉన్న పది మంది కంటే ఎక్కువగా కనకూడదు అని ఇంకొక రూల్. సో ఇలా మనకి వేదం చెప్పిందండి. సో మనం అది అర్థం చేసుకోవాలి కానీ తప్పుగా అర్థం చేసుకోకూడదు. ప్రశాంత్ కోరపాటి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ మహర్షి దయానంద సరస్వతి పుస్తకం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవండి, సెంటెన్సెస్ చదవండి. అది మీరు ఏ పుస్తకం తీసుకుని చదువుతున్నా జాగ్రత్తగా ఒకసారి ఆలోచించి చేయండి. ఏ పని చేసినా తప్పేం లేదు. మీరు మనం అందరం కూడా, నేను కూడా చదివేటప్పుడు ఫస్ట్ తప్పులు అనుకుని ఉండొచ్చు, మీరు కూడా అనుకున్నారు, అట్లానే మనం అందరం అనుకుంటూ ఉంటాం. కానీ మహర్షి దయానంద సరస్వతి గారు వేదం పట్ల ఎట్టి పరిస్థితుల్లో అపచారం చేయలేదు. ఇది ఆయన పుస్తకాల్లోనూ ఆయన వేద వాంగ్మయంలోనూ మొత్తం బయటకు వస్తుంది. కాబట్టి మనం ఇది క్లారిటీగా ఉన్నాం. మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేద్దాము. విషయం ఏంటంటే, ఒక స్త్రీకి తన పతి ద్వారా పిల్లలు కలగలేదు, ఫస్ట్ నెంబర్ వన్ కండిషన్.
పతి ఎనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ దూరంగా ఉన్నాడు. ఏడు సంవత్సరాలు యావరేజ్ తీసుకున్నారు, ఎనిమిది దూరంగా, ఎనిమిది ధర్మ ధర్మకార్యంకి వెళ్ళినప్పుడు ఎనిమిది, చదువుకుందుకు వెళ్ళినప్పుడు ఆరు, అంటే చదువు కీర్తి కోసం వెళ్ళినప్పుడు ఆరు, ఇట్లా లెక్కలు పెట్టారనమాట. అదే ధనార్జన కోసం వెళ్ళినప్పుడు మూడు సంవత్సరాలు ఇలా పెట్టారు. సో ఇలా ఇలా పెట్టి అలా చేసినప్పుడు ఆ పత్ని పిల్లలు లేరు నాకు అనుకున్నప్పుడు సొసైటీ ఏం చేస్తుందంటే ఆ పెద్దవాళ్ళంతా దగ్గర చేరి, అంటే అత్తమామలు కూడా తల్లిదండ్రులు కూడా అలా అందరూ చేరి ఈ అమ్మాయికి పిల్లలు కావాలి, మరి ఎట్లా? అప్పట్లో సెల్ ఫోన్లు ఉన్నాయా లేవా ఇవన్నీ పక్కన పెడదాం, ఎంత దూరం వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏమిటి ఇవన్నీ పక్కన పెడదాం. లేనప్పుడు ఆమెకి తనకు హక్కుంది అని వేదం చెప్తాం. సో ఆ హక్కును ఆమె ఉపయోగించుకుంది. ఉపయోగించుకొని నియోగపతిని ఎంచుకోవాలి. అప్పుడు పెద్దవాళ్ళు కూర్చొని, ఓకే నీ భర్త గోత్రం ఇది, ఇగో ఫలానా వ్యక్తి ఈ దేశంలో ఉన్నాడు, ఆయన కూడా తన భార్య ద్వారా పిల్లల్ని కనలేకపోయాడు, లేకపోతే అతను ఆమె చనిపోయింది కాబట్టి అతనికి కూడా భార్య లేదు, కాబట్టి ఆయనకి పిల్లలు కావాలి, నువ్వు ఇద్దరు పిల్లల్ని ఆయనకి ఇవ్వు, రెండు ఇద్దరు పిల్లలు నువ్వు కను. సో మొదటి రెండు పిల్లలు నీ కోసం కను, తర్వాత రెండు పిల్లల్ని ఆయన కోసం కను అని చెప్తుంది. సో ఇది ఇలా నాలుగు సంవత్సరాలు అతనితో కేవలం నియోగ సమయంలో మాత్రమే కలవాలి. ఆ తర్వాత అతను విడిగా ఉండాల్సిందే, మళ్ళీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. సో ఇది ఒక పెద్ద చాలా సెన్సేషనల్ విషయం అనమాట. అది అర్థం చేసుకోవడానికి కూడా మీకు భావన కుదరదు. సో భావన కుదరాలి అంటే కనుక అర్థం చేసుకోండి, పిల్లలు లేకపోతే స్త్రీకి ఎంత కష్టమవుతుందనే విషయాన్ని మహర్షి దయానంద సరస్వతి వేదం చెప్తున్నారు. అలా చెప్పడంలో అర్థం ఉంది. అది భార్యాభర్తలు ఒక పక్కనే పక్కనే ఉన్నారు అనుకోండి, వాళ్ళిద్దరు అంగీకారం ఉండాలి, అది వెరీ ఇంపార్టెంట్. భర్త చెప్పాలి, అమ్మ నువ్వు ఇట్లా చేయొచ్చు, ఆమె కూడా నాకు ఇష్టం లేదండి అంటే ఇష్టం లేదంతే, ఇంకా ఫినిష్. సో అది అది డిపెండ్స్ ఆన్ the women. ఇంకా ఉమెన్ యొక్క నేచర్ని బట్టి మనకి మన ఊరికే మనం మాట్లాడుకోకూడదు ఇవన్నీ. సో అట్లనే భర్తకు కూడా, భార్య పిల్లల్ని కనలేకపోతుంది, అప్పుడు భర్తతో భార్య చెప్పచ్చు, నువ్వు వేరే స్త్రీ ద్వారా పిల్లల్ని కను అని చెప్పచ్చు. సో ఇది ఇవన్నీ ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ వేదం చెప్తుంది. మనం ఇంతకంటే దీనికి మాట్లాడుకునే, ఎందుకంటే ఈ రోజుల్లో అట్లా లేదు కదా. ఈ రోజుల్లో ఏదో సెమెన్ బ్యాంక్ అని చెప్పి, లేకపోతే ఐవీఎఫ్ అని చెప్పి, లేకపోతే ఏదో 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 ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోకూడదు ప్రశాంత్ కోరపాటి గారు. నియోగం అన్నది వేదము ఆచరణలోకి వచ్చినప్పుడు ఉంటుంది, ఆ పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఎవరిని బలవంతం చేయరు, నియోగం అలా పద్ధతిలో చేసుకోండి, ఇలానే చేసుకోండి అని ఎవరు చెప్పట్లే కదా. సో ఎందుకు మీకు ఈ బాధ, వ్యధ ఎందుకు? మహర్షి దయానంద సరస్వతి తప్పు చెప్పాడా అంటే తప్పు చెప్పలేదు, తేలిపోయింది. ఓకేనా? సో ఈ విషయంలో మీరు ఇంకోసారి నియోగం ఇదివరకు కూడా రెండు ప్రశ్నలు అడిగారు, చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇంకా ఆ విషయాన్ని వదిలివేయటం మంచిది. కానీ మీరు సందేహం ఉంటే అడగచ్చు, కానీ ఇలా కాదేమో మీరు సరిగ్గా చదవకుండా అడగడం తప్పు. సరేనండి, ఉంటానండి. ఓం.